వనపర్తి జిల్లా మరియు మండలంలో దత్తాయపల్లి గ్రామపంచాయతీ ప్రాథమిక పాఠశాల యాభై సంవత్సరాల క్రితం స్కూలు శిథిలావస్థ స్థితిలో ఉంది. రెండు రోజుల వర్షాల కారణంగా స్కూల్కి విద్యార్థులు రాకపోవడం విషయం. స్కూల్ పైకప్పు ఊడిపడడం భయాందోళనలో విద్యార్థులు, ఉపాధ్యాయులు. దత్తాయపల్లి ప్రాథమిక పాఠశాల స్కూల్, అంగన్వాడీ కలిపి యాభై మంది విద్యార్థులు. పాఠశాల మరమ్మతులు చేయించాలని ప్రజాప్రతినిధులను గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఈ స్లాబ్ కూడా తీసుకోండి, అది క్లియర్. స్లాబ్ టేబుల్స్ ఏమన్నా టేబుల్స్. ఓకే. వనపర్తి మండలం దత్తాయపల్లి గ్రామం ప్రాథమికోన్నత పాఠశాల. ఈ వర్షాకాలం పరిస్థితి ఈ విధంగా ఉంది. పాఠశాలలో మూడు గదులు ఉంటే ఒక గది పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఉన్న రెండు గదులలో ఒక గదిని అంగన్వాడీకి ఇవ్వడం వల్ల ఒకటే గదిని వినియోగించుకుంటున్నాము. ఈ వర్షాలకి పూర్తిగా ఖాళీ పుస్తకాలు మొత్తం ఫర్నిచర్ అంతా కూడా నానిపోయింది. పిల్లలు కూర్చోవడానికి కూడా వీలు లేక నిన్న ఈరోజు విద్యార్థులు రావడం లేదు. విద్యార్థులు ఇంటికి పంపించినాము. అది ఎప్పుడు కూలుతుందో భయంకరంగా ఉంది. మాకు భయపడుతూ పిల్లల్ని ఇంటికి పంపించడం జరిగింది. కాబట్టి దయచేసి ఉన్నతాధికారులు త్వరగా చర్య తీసుకొని ఈ పాఠశాల మరమ్మతులు చేయించగలరని కోరలేను.